హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే మాఘ ఆదివారం. మాఘ ఆదివారం మాఘమాసంలో ఎంతో పవిత్రమైన పర్వదినం. ఎంతో పవిత్రమైన పర్వదినం. ఎందుకంటే మాఘ ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. మాఘమాసం అంటే మరీ ప్రీతికరం. ఎందుకంటే మాఘ ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి భక్తితో పూజిస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఏ సమయంలోనైనా సరే వేప చెట్టు కనపడితే ఈ మంత్రం జపించండి చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, ధనలాభం కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు వేప చెట్టు కనపడితే ఏం చెయ్యాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలోని ఆదివారం రోజు ఆ సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇదే అపవృత్తులను పోగొట్టి అదృష్టాన్ని కలగజేస్తుంది. అపవృత్తులను పోగొట్టి అదృష్టం కలిసి వస్తుందని మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తారో వారికి పురోగ విముక్తి ప్రాప్తిస్తుంది, పుణ్య ఇక ప్రాప్తి కలుగుతుందని పురాణ వాక్కు. ఆదివారం అరుణోదయ వేళ చేసే నది స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నది స్నానం చేయాలి, లేదా ఇంట్లోనైనా సరే తప్పక స్నానం చేయాలి. ఆ తరువాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుని దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. ఆదివారం రోజు అరుణోదయ కాలంలో నదులు, చెరువులు, మడుగులు, కోనేరులు, బావులలో కానీ చివరికి నీటి మడుగులలో కానీ స్నానం చేసిన ప్రయోజనం, స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఆదివారం రోజు అరుణోదయ వేళలో దీపారాధన చేస్తే, తెలుగు మహోన్నత తిరస్కారాలు తిరభక్తన చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువులు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు చిక్కుడు ఆకును కానీ, రేగి పండ్లను కానీ, నువ్వులను కానీ వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే మంచి జరుగుతుంది. నువ్వులను నలిపి మింగాలి.
ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలన్నీ కూడా అగ్నిలో కలిసిపోయి దూదిలా నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులన్నీ నశించిపోతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. ఇక పొంగలిని తయారు చేయాలి. వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకులో వేసి సూర్యుడికి నివేదనగా చేస్తే ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. అలా తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ములక్కాయ, ముల్లంగి కూరలను వండకూడదు, తినవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ములక్కాయను, ముల్లంగిని తినవద్దు. పచ్చడి రూపంలోనే కాకుండా ఏ రూపంలోనూ కూడా వీటితో పాటు మాంసం కూడా ఆదివారం రోజు పూట తినవద్దు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమీ కూడా ఈరోజు తినవద్దు. నిజానికి ఈ ఆదివారం రోజు మాంసాహారం తినకూడదు. కానీ కలికాలం వలన ప్రజలు ఆదివారం రోజే మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదు, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ముల్లంగి, ములక్కాడ మాంసాహారం అస్సలు తినకూడదు. ముల్లంగి, ములక్కాడ మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయను కూడా ఆదివారం రోజు తినకూడదు. ఈరోజు కాదని ఈ కూరలను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది. అనారోగ్య బారిన పడతారు. మనశ్శాంతి ఉండదు. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక మాఘ ఆదివారం రోజు అందరూ కూడా ఈ ఆహారపు నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఇక మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానం ఇవ్వడం వలన సాక్షాత్తు ఆ శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఈ దానాలను స్వీకరించే వారిని తెలుసుకొని ఈ మాఘ ఆదివారం రోజు వీటిని దానం చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘమాసంలో ఆదివారం రోజు అది మహత్యం అయినది. ఈ అపమృత్యులను పోగొట్టి సిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం రోజు దగ్గరలో ఉండే వేప చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మొదట్లో పాలను, నీటిని, తేనెను కలిపి పోయండి. ఇలా పోసిన తర్వాత అక్కడ మట్టి తడిగా మారుతుంది కదా, ఆ మట్టిని తీసుకొని బొట్టులాగా పెట్టుకోండి. అలా వేప చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. మీకు మీ మాఘ మంచి ప్రాప్తి లభిస్తుంది. సంకల్పం చెప్పుకోండి. ఇదంతా కూడా చేయలేని వారు కనీసం మాఘ ఆదివారం రోజు వేప చెట్టు కనపడితే మాకు ధనలాభం కలగాలని మనసులో అనుకొని ఓం లక్ష్మీనారాయణాయమ అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి చాలు. లక్ష్మీనారాయణ అనుగ్రహం, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మాకు ఆదివారం నాడు రాగి చెంబులో నీటిని తీసుకొని వెళ్ళి రాజ్యం వదలండి. సూర్య భగవానుడికి స్తోత్రం చదవండి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఇదంతా కూడా మంచి జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, రేపు మాఘ ఆదివారం రోజు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.